జిల్లాలో ఇప్పటికే ఎన్నికల కోడ్ అమలులో ఉందని, ఇక ముందు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా జిల్లాలో ఎన్నికల కోడ్ అమలు అవుతుందని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి తెలిపారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఎవరైనా ర్యాలీలు, సభలు నిర్వహించాలి అంటే ముందస్తు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలి అని సూచించారు. ఎన్నికల నిబంధనలు ఎవరు అతిక్రమించినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాయన్నారు. అసెంబ్లీ ఎన్నికలు ఎలా అయితే ప్రశాంతంగా ముగించుకున్నామో అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు పూర్తి చేసుకునే విధంగా ఆయా రాజకీయ పార్టీలు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి, అడిషనల్ కలెక్టర్లు రాహుల్ శర్మ, లింగ్యా నాయక్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ను అనౌన్స్ చేసుకోవడం జరిగింది. సో ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ అయిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఫోర్స్లోకి వస్తుంది. కానీ మన జిల్లాలో ఇప్పటికీ మనకు ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించిన మోడల్ కోడ్ మనకు ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి నుంచి మనకు ఫోర్స్లో ఉంది. సో అది కంటిన్యూ అవుతుంది. సేమ్ మళ్ళీ మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు, అంటే మనకు ఫోర్త్ మే కౌంటింగ్ ఉంది, దాని తర్వాత అంటే సిక్స్త్ మే నాటికి మనకు మోడల్ కోడ్ అనేది కంక్లూడ్ అయ్యే అవకాశం ఉంది. సో సిక్స్త్ మే వరకు కూడా మనకు మోడల్ కోడ్ అనేది sixth June sorry sixth June వరకు కూడా మోడల్ కోడ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మన దగ్గర మీ అందరికీ కూడా తెలుసు, vikarabad జిల్లాలో మనకు రెండు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ పార్టీతో రావడం జరుగుతుంది. ఒకటి Chevella parliament constituency. Chevella parliament కాన్స్టిట్యున్సీలో మనకు vikarabad, Tandur రెండు ఫుల్ కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. పరిగి మనకు పార్ట్లీ ఉంటుంది. అట్లే చేవెళ్ళలో కూడా ఒక మండలం మనకు vikarabad జిల్లాలో వస్తుంది. అట్లే మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మనకు కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్లో పార్ట్ మనకు మన జిల్లాలో వస్తుంది. సో వీటికి సంబంధించి ఇప్పటికే మనకు మన జిల్లాలో ఉన్న ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, మనం ఇక్కడ దీన్ని వీటిని అసెంబ్లీ సెగ్మెంట్స్ అంటాము. పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో భాగంగా ఉన్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని అసెంబ్లీ సెగ్మెంట్ అంటాము. సో మనకు ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో నలుగురు ఏఆర్ఓస్, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ను ఇప్పటికే మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. vikarabad అంటే చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు, ఒకటి వచ్చేసి vikarabad అసెంబ్లీ సెగ్మెంట్, దానికి additional collector local bodies Rahul Sharma A R O assistant returning ఆఫీసర్గా ఉండడం జరుగుతుంది. ఆర్ఓ వచ్చేసి మనకు కలెక్టర్ రంగారెడ్డి పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉండడం జరుగుతుంది. సో Vikarabad అసెంబ్లీ సెగ్మెంట్కు additional collector local bodies Rahul Sharma, Tandur assembly సెగ్మెంట్కు RDO Tandur Srinivasarao, అట్లే పరిగి అసెంబ్లీ సెగ్మెంట్కు మనకు కొత్తగా వచ్చిన ఆర్డీఓ vikarabad Vasuchandra తను ఏఆర్ఓ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఉండడం జరుగుతుంది. అంటే మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో భాగమైన కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్కు అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ లింగానాయక్ గారు ఏఆర్ఓగా వ్యవహరించడం జరుగుతుంది. సో మనకు ఎస్ మోడల్ కూడా ఇంతకుముందే ఉంది, అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా మనకు పార్లమెంట్ ఎలక్షన్ నామ్స్ ప్రకారంగా రేపటి నుంచే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి, అసెంబ్లీ సెగ్మెంట్కు మనం అక్కడ flying squads at a time ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్లో మూడు ఫ్లయింగ్ స్క్వాడ్లు పనిచేసేటట్టుగా, అట్లే static surveillance teams static surveillance teams వచ్చేసి రేపు మనం అన్ని బార్డర్ చెక్ పోస్టులలో ఫస్ట్ యాక్టివేట్ చేస్తున్నాము. తర్వాత ప్రతి మండలం, ప్రతి మున్సిపల్ మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో model code of conduct teams ప్రతి మండలంలో ఒకటి, ప్రతి మున్సిపాలిటీ ఒకటి ఒక టీంను రేపటి నుంచి యాక్టివేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఎస్ మనకు సువిధ పోర్టల్ ద్వారా రాజకీయ పార్టీలు, పొలిటికల్ పార్టీస్ కావచ్చు లేదా ఇతర వ్యక్తులు ర్యాలీ కానీ మీటింగ్ కానీ జరుపుకోవడానికి పర్మిషన్ తీసుకోవచ్చు. వితౌట్ పర్మిషన్ ఎలాంటి ర్యాలీ కానీ మీటింగ్ కానీ ఏది కూడా కండక్ట్ చేయడానికి వీల్లేదు. Even though it is a non political non political అయినా కూడా వాటికి మీరు మీ ఏఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పొలిటికల్ తీసుకోవాలి, నాన్ పొలిటికల్ తీసుకోవాలి. అంటే ఇప్పుడు మోడల్ కోడ్ ఉన్నప్పుడు ఎలాంటి ర్యాలీ కానీ మీటింగ్ కానీ ఏది కూడా వితౌట్ పర్మిషన్ కండక్ట్ చేయడానికి వీల్లేదు. సో దయచేసి అందరూ గమనించాలి. మీరు సువిధ పోర్టల్ ద్వారా మీ ఏఆర్ఓకు, అంటే అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉన్న మీరు ఎక్కడైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారో ఆ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఉన్న అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్కు అప్లై చేసుకుంటే వెంటనే ఇవ్వడం జరుగుతుంది. సో అది అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఇప్పటికే సువిధ పోర్టల్ కూడా యాక్టివేట్ అయి ఉంది. అట్లే మనకు model code of conduct violation జరిగితే సివిజిల్ యాప్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. సో సివిజిల్ యాప్ అనేది మనకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఫోటో కానీ వీడియో కానీ క్యాప్చర్ చేసి అక్కడ ఉండి అప్లోడ్ చేస్తే అది వెంటనే మాకు వస్తుంది. మాకు వచ్చిన వంద నిమిషాల్లో దానికి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. So model code of conduct violations అన్నీ కూడా ముఖ్యంగా ప్రజలందరూ కూడా గమనించాలి. సో మీరు దీన్ని సివిజిల్ యాప్ ద్వారా కంప్లైంట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. నెక్స్ట్ మనకు షెడ్యూల్కి వచ్చేస్తే షెడ్యూల్లో మనకు ఈరోజు మనకు షెడ్యూల్ రావడం జరిగింది. తర్వాత నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేది మనకు రెండు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఇద్దరు ఆర్ఓలు, చేవెళ్ళ అయితేనేమో కలెక్టర్ రంగారెడ్డి, మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీకి వచ్చేసి కలెక్టర్ మహబూబ్నగర్. వీరు మనకు ఎయిటీన్త్ ఏప్రిల్ రోజు మనకు నోటిఫికేషన్ అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో నామినేషన్స్ వచ్చేసి అంటే మనకు రెండు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో అక్కడే ఉంటాయి. చేవెళ్ళది చేవెళ్ళ దగ్గర, మహబూబ్నగర్ది మహబూబ్నగర్ దగ్గర నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో అది పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో జరుగుతుంది.
నామినేషన్స్ మనకు ఇరవై ఐదు నుంచి ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు నామినేషన్స్ ఉంటాయి. సో ట్వంటీ సిక్స్త్ స్క్రూటినీ ఉంటుంది. విత్డ్రాల్ కోసం ట్వంటీ నైన్త్ వరకు లాస్ట్ డేట్ ఉంటుంది. పోల్ వచ్చేసి అంటే మనకు ఎలక్షన్ వచ్చేసి థర్టీన్త్ మే మండే రోజు మనకు ఎలక్షన్ ఉంటుంది. సేమ్ లాస్ట్ టైం మనం అసెంబ్లీ ఎలక్షన్ ఏదైతే జరుపుకున్నామో అట్లే same morning seven to evening five o'clock వరకు. సో ఇందులో కౌంటింగ్ వచ్చేసి ఫోర్త్ జూన్ రోజు ఉంటుంది. ఇది మనకు ఎలక్షన్ కమిషన్ వచ్చిన షెడ్యూల్. మనం మన జిల్లాలో చూసుకుంటే ఇప్పటి వరకు మనకు ఈ రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో భాగంగా ఉన్న మనకు ఈ నాలుగు ప్లస్ ఒక మండలం ఉన్న ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో మనకు టోటల్గా ప్రస్తుతం eleven thirty three polling stations ఉన్నాయి. ఈ లెవెన్ థర్టీ త్రీకి అదనంగా తాండూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఎనిమిది, అట్లే కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఒక ఏడు, మొత్తం పదిహేను కొత్తగా పోలింగ్ స్టేషన్ కూడా మనం ప్రపోజల్ పంపించున్నాం. అది ఇంకా మనకు అప్రూవల్ రావాల్సి ఉంది. ఒకవేళ అది అప్రూవల్ వస్తే ఈ లెవెన్ థర్టీ త్రీకి ఆ పదకొండు ఆ పదిహేను కూడా యాడ్ అవుతాయి. సో అప్పుడు మనకు eleven thirty three plus fifteen eleven forty eight polling stations అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికి మనకు మన దగ్గర ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మన దగ్గర ఓటర్స్ వచ్చేసి తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట అరవై ఆరు మంది ఓటర్స్ ఓటర్స్గా ఉన్నారు. ఇందులో నాలుగు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల యాభై నాలుగు మంది మేల్, నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది female, thirty three members third gender మన దగ్గర ఇప్పుడు ప్లస్ యాజ్ ఆన్ టుడే ఓటర్గా నమోదు నమోదైనారు. ఓటర్గా నమోదు కావడానికి మనకు చివరి తేదీ వచ్చేసి notification date, that is eighteenth April. అంటే ఎయిటీన్త్ ఏప్రిల్ వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వా అట్లా అప్లై చేసుకున్న వాళ్ళకి కూడా ఒకవేళ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళను ఓటర్గా నమోదు చేయడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే కూడా మీరు ఓటర్గా మీ పేరు నమోదు చేసుకోవడానికి ఆన్లైన్లో ఫామ్ సిక్స్ ద్వారా, లేదా ఆల్రెడీ ఉంటే కనుక అక్కడ నుంచి ఇక్కడికి అంటే మీరు నివసిస్తున్న ప్రాంతానికి మార్చుకోవడానికి ఫామ్ ఎయిట్ ద్వారా అప్లై చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇందులో మనకు ఇప్పటికే ఇంకా మన దగ్గర పెండింగ్ ఉన్న వాటిని కూడా డిస్పోజ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దాంట్లో ఎవరైనా ఇంకా మీకు అప్లై చేసుకుంటే వాళ్ళను ఇప్పుడు చేసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. తర్వాత నెక్స్ట్ ఎస్ మనకు పోలింగ్ సంబంధించి ఇప్పటికే పోలింగ్ పార్టీస్ని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. తర్వాత సెక్టార్ ఆఫీసర్స్ను, అదేవిధంగా ఎస్ ఎంసీసీ టీమ్స్ అన్నీ కూడా, అంటే flying squad, static surveillance teams, video surveillance teams, video viewing teams, అట్లా ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కోసం assistant expenditure observers, accounting teams, ఇవన్నీ కూడా వీళ్ళను అపాయింట్ చేసుకుని వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చి సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. రేపటి నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్, అదేవిధంగా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ యాక్టివేట్ అవుతాయి. మళ్ళీ మనకు ఎస్ నోటిఫికేషన్ డేట్ నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసుకుంటాము. అదేవిధంగా ఎస్ మెటీరియల్ సంబంధించి కూడా మనకు ఎస్ ఎలక్షన్ కావాల్సిన మెటీరియల్ కోసం ఇప్పటికి మనం సీఓ ఆఫీస్కి ఇండెంట్ పెట్టడం జరిగింది. మనకు టైం ఉంది కాబట్టి అది ఇంకా మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత పోలింగ్ స్టేషన్ సంబంధించి పోలింగ్ స్టేషన్స్లో ఇప్పుడు లెవెన్ థర్టీ త్రీ ప్లస్ కొత్తగా రాబోయే పదిహేను అన్నింటిలో కూడా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. దీంతో పాటుగా ఎస్ ఓటర్స్ కోసం ఎలక్షన్ కమిషన్ నుంచి చాలా ఈజీ మెథడ్లో పర్మిషన్ తీసుకోవడానికి సువిధ యాప్ ఉంది. అట్లే మీరు మీ యొక్క ఓటర్ లిస్ట్లో మీ యొక్క ఎపిక్ కార్డ్ కావచ్చు, లేదా మీ పోలింగ్ స్టేషన్ యొక్క డీటెయిల్స్ కనుక్కోవడానికి మీకు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అనేది ఒకటి ఉంది. ఆ ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా మీరు కనుక్కోవచ్చు. అట్లే నోటిఫికేషన్ తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కూడా నో your candidate అనే ఒక యాప్ ఉంది. ఆ నో your అనే యాప్ ద్వారా మీరు మీ కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క వివరాలను తెలుసుకోవచ్చు. అట్లే ఎక్కడైనా మోడల్ కోడ్ వయలేట్ జరిగితే వయలేషన్ జరిగితే డబ్బులు పంచినా, లిక్కర్ పంచినా, లేదా ఇంకేమైనా ఉచిత ఆర్టికల్స్ పంచినా కూడా కంప్లైంట్ చేయడానికి సివిజిల్ యాప్ ఉంది. సో ఓటర్స్ లేదా పబ్లిక్ ఈ యొక్క మొబైల్ యాప్ ద్వారా కూడా ఈజీగా ఎలక్షన్ సంబంధించిన వివరాలు కనుక్కోవడము లేదా కంప్లైంట్ చేయడం అనేది చేయడానికి ఆస్కారం ఉంది. So last time general assembly general ఎలక్షన్స్లో vikarabad జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం ఎలక్షన్ జరుపుకున్నాం. ఈసారి కూడా జిల్లాలో ఉన్న ఓటర్సు, ప్రజలు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాల్సిందిగా, అందరం కలిసి ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా ఎలక్షన్ జరిపే విధంగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా నేను మీ అందరం కూడా కోరుకుంటూ ఎస్ ఈ యొక్క ఎలక్షన్ సంబంధించి పోలీస్ పాయింట్ ఆఫ్లో ఎస్పీ గారిని మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
ఈరోజు వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ ప్రకారం ఎంసీసీ ఫోర్స్లో ఉంటుంది. దీనికోసం మండల మండలానికి ఒక ఎస్ఐ రెవెన్యూ టీమ్స్తో కలిసి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఏడు ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు ఉన్నాయి. గతంలో అసెంబ్లీ ఎలక్షన్ టైంలో కూడా మనం దౌలతాబాద్లో ఒకటి, కొడంగల్ ఒకటి, బషీరాబాద్లో మూడు, తాండూరులో ఒకటి, బంట్వారంలో ఒకటి. మనకి చుట్టూ కర్ణాటక సంబంధించినటువంటి కాల్బుర్గి డిస్టిక్ బోర్డర్ ఉంది కాబట్టి ఇంటర్ స్టేట్లో మనం సెవెన్ చెక్ పోస్టులు ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా మనం క్రమంగా ఇంకా వాటిని పెంచుకుంటాము. అదేవిధంగా మనకి వారెంట్స్ కూడా మనకి ఇరవై ఒకటి పెండింగ్ ఉన్నాయి జిల్లాలో. ఇందులో బాడీకి సంబంధించి మాత్రం మనం ఈ ఎలక్షన్ టైంలో ఎన్ఫోర్స్ చేస్తుంటాం. అవి కూడా తొందరలో కంప్లీట్ చేస్తాం. జిల్లాలో licensed arms two forty three ఉన్నాయి. ఈ టూ ఫార్టీ త్రీలో ఒక ట్వంటీ ఫైవ్ ఎగ్జెంప్టెడ్ కేటగిరీలు ఉన్నాయి. అంటే బ్యాంక్ సెక్యూరిటీ కావచ్చు, స్పోర్ట్స్ పర్సన్ కాబట్టి వాళ్ళకి మొత్తం ట్వంటీ ఫైవ్ ఉన్నాయి.
అవి own two nought eight already deposit అయి ఉన్నాయి. ఇంకా టెన్ మెంబర్స్ ఇంకా అవి డిపాజిట్ చేయాల్సి ఉంది. అది కూడా ఈ టూ త్రీ డేస్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. జిల్లాలో రౌడీ షీటర్స్ మనకి మూడు వందల మూడు మంది ఉన్నారు. అదేవిధంగా other suspect sheets four twenty eight ఉన్నాయి. టోటల్గా సెవెన్ థర్టీ వన్ మెంబర్స్ మనకి హిస్టరీ షీట్లో నమోదై ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఆల్రెడీ లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళు కాకుండా కూడా రిమైనింగ్ అదర్ అనుమానితుల్ని, కొంచెం చట్టాన్ని ఉల్లంఘించే వాళ్ళ మీద కూడా బౌండర్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా liquor, cash, other gift articles వీటన్నిటి మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. వీటన్నిటి మీద కూడా మేము ఎన్ఫోర్స్ చేయడానికి flying squads, static surveillance teams, check పోస్ట్తో పాటు మా ఇంటెలిజెన్స్ వ్యవస్థని అప్రమత్తం చేసి ఇంకా కూడా వాళ్ళని కేసులు ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం. జిల్లాలో ప్రస్తుతానికి శాంతి భద్రతల పరంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరైనా వాటికి ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. నార్మల్ టైంలోనే సీరియస్గా ఉంటాం. ఎలక్షన్ టైంలో ఇంకా కూడా గట్టిగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చట్ట పరిధిలో అన్నీ కూడా అనుమతులు తీసుకొని, పర్మిషన్ తీసుకొని, దీనిలో భాగంగా మనం రాజకీయ నాయకులకు కానీ, పొలిటికల్ పార్టీస్ కానీ మా వంతు మేము కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటాం. ఎవరు ముందు అప్లై చేసుకుంటే వాళ్ళకి పర్మిషన్ వచ్చే విధంగా, అక్కడ పోటీలు పడకుండా, క్లాషెస్ లేకుండా కూడా రెవెన్యూ వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తాం. ఇప్పటికే జిల్లాకి రెండు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ వచ్చినాయి. ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది. వాటిని వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఈ యొక్క ఎలక్షన్స్ని ప్రశాంతంగా కంప్లీట్ చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాం. ఆల్రెడీ బ్యాన్ చేయమని చెప్పేసి అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. ఇంకెక్కడైనా ఓపెన్ అయి ఉంటే కూడా మనం లిక్కర్ కేసులు వాటి మీద చేస్తున్నాం. ఇప్పటికీ మనము లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి మనం ఒక థర్టీ నైన్ కేసెస్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. మన గాంజాకు సంబంధించినవి కూడా ఒక ఎన్డిపిఎస్ యాక్ట్ అంటాం మనం, దానిలో కూడా ఒక మూడు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ బెల్ట్ షాప్స్ కానీ, లిక్కర్ షాప్స్ కానీ ఇంకా ఎక్కడ కూడా ఉన్నా కూడా వాటి మీద కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం. సమస్యాత్మక ప్రదేశాలు అంటే మన దగ్గర అయితే అంత ప్రశాంతంగానే ఉంది. అంటే మనం లాస్ట్ టైం కొన్ని ప్రాంతాలను తీసుకున్నాం, సేమ్ యాస్టీస్గా మనకి కౌంట్ అవుతుంది.
లాస్ట్ ఎలక్షన్ బేస్ చేసుకొని పెట్టుకున్నాం. సో మీ అందరి కోఆపరేషన్ వల్ల లాస్ట్ టైం చాలా స్మూత్గా జరిగింది. ఒక అంటే మీడియా పాయింట్లో ఒక చిన్న ఇదేంటంటే, ఎక్కడైనా ప్రింటింగ్ ప్రెస్ ఉన్న కాడ, ప్రింటింగ్ ప్రెస్ మీకు తెలుసు, ప్రింటింగ్ ప్రెస్ ఉన్న కాడ ప్రింటింగ్ ప్రెస్ ఏదైనా పాంప్లెట్స్ పోస్ట్ పబ్లిష్ చేసినప్పుడు తప్పకుండా ప్రింటర్ అడ్రస్ ఇవ్వాలి, ప్రింటర్ అడ్రస్ ఇవ్వాలి, నెంబర్ ఆఫ్ కాపీస్ తప్పకుండా ఇవ్వాలి, సో అది మర్చిపోవద్దు. అట్లే yes any ad in Print media or electronic media. Electronic మీడియాలో యాడ్ అయితే మాత్రం తప్పకుండా ఎంసీఎంసీ కమిటీ యొక్క పర్మిషన్ తీసుకోవాలి. అది ఆడియో కావచ్చు, వీడియో కావచ్చు. మనకు మోడల్ కోడ్ కోర్సులో ఉన్నప్పుడు ఏ యాడ్ అయినా సరే పర్మిషన్ తీసుకొని వేయాలి. ఒకవేళ పేపర్లో అంటే డైలీ పేపర్లో వేస్తే మాత్రం మనకు అంటే కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి అంటే తప్పకుండా అది దేశ భద్రతకు కానీ లేదా ఒక ఏది ఒక కమ్యూనిటీని లేదా ఒక ఇంకో గ్రూప్ను ఇబ్బంది పెట్టే విధంగా కాకుండా, అంటే పర్సనల్ ఇష్యూస్ కాకుండా మిగతా వాటిలో మనం యాడ్ ఇవ్వచ్చు. అది యాడ్ ఇచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు మా ఎంసీఎంసీ కమిటీకి రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో యాడ్ సంబంధించి పొలిటికల్ పార్టీ వాళ్ళకి ఇప్పటికే క్లారిటీ ఇస్తున్నాం. అంటే నామినేషన్ వరకు ఏమో పొలిటికల్ పార్టీ అకౌంట్లోకి వెళ్తుంది, నామినేషన్ తర్వాత అది కంటెస్టెంట్ క్యాండిడేట్ అకౌంట్లోకి వెళ్తుంది. సో జస్ట్ బేసిక్ తీసుకుంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో ఎలక్ట్రానిక్ మీడియాలో ఇచ్చే యాడ్స్ ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాలి. ప్రింట్ మీడియాలో ఇచ్చే వాటికైతే కనుక పబ్లిష్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మాకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ప్రింటింగ్ ప్రెస్ అయితే కనుక తప్పకుండా ప్రింటర్, అదేవిధంగా నెంబర్ ఆఫ్ కాపీస్ తప్పకుండా మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో పర్సనల్ విషయాలు అంటే అభ్యర్థి ఇంకో అభ్యర్థిని పర్సనల్గా చేసుకోవడం, లేదా దేశ భద్రతకు ముప్పు కలిగించే వాటిని, లేదా రెండు గ్రూపుల మధ్య వివాదాలు పెంచే విధంగా ఇట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా పబ్లిష్ చేయాలి.